హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఇదేనండి Hyderabadలో ఇంకా మా లాస్ట్ డే వ్లాగ్ అయితేనే అదే, అందుకోసమే టైటిల్ అలా పెట్టాను. అండ్ ఈ రోజుతోటి ఇంకా ఈ వ్లాగ్తో కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ డే అయితే మేము స్టార్ట్ అవుతాము. సో మార్నింగ్ అయితే మంచిగా అలా ఫ్రెష్ అప్ అయిపోయాము. అండ్ ఈ రోజు అయితే మనీషా వెళ్ళిపోతుంది. అసలు ఈ మనీషా ఎవరు అని చెప్పి అందరూ చాలామంది కమెంట్స్ పెట్టారు. మనీషా అంటే మా హస్బెండ్ వాళ్ళ కజిన్ డాటర్ అన్నమాట. మీకు క్లారిటీగా చెప్పాలంటే మీకు అలా ఐడియా వస్తుంది. మళ్ళీ మా తోటికోడలు గారు అమ్మాయి అని అన్నా కూడా మళ్ళీ మాకు ఓన్ అనుకుంటారు, అందుకోసం అలా చెప్తున్నాను. అండ్ వాళ్ళ కజిన్ ఇంటికి తను వచ్చింది కదా, అక్కడ నుండి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చింది కాబట్టి 4 డేస్ అక్కడే మాతో మంచిగా స్పెండ్ చేసింది తను. ఇంకా తను వాళ్ళ కజిన్ ఇంటికి వెళ్ళిపోతుంది. నవీన్ అయితే డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే పెద్దగా ఏమీ ప్లానింగ్స్ లేవండి. ఓన్లీ మార్నింగ్ రొటీన్ అనేది అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నామన్నమాట. సో అదే నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే Centroకి వెళ్దామని అనుకున్నాం, మా వారు ఏదో షూస్ తీసుకుంటాను అన్నారు. అండ్ నేను చెప్పల్స్ తీసుకున్నాను. అండ్ అంటే ఆల్రెడీ టైటిల్లో కూడా పెట్టాను కదా, అది నెక్స్ట్ వచ్చేటువంటి అంటే ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళాము. సో ఇంకా మనీషా వెళ్ళిన వెనకాలే ఇంకా ఈవినింగ్ అయితే తేజ వాళ్ళ తమ్ముడు రాజా వచ్చాడండి. అందరం కలిపి మళ్ళీ అలా కాసేపు స్పెండ్ చేసాము. మేమైతే హైదరాబాద్ వచ్చి 1 వీక్ అయింది. చాలామంది కమెంట్స్ పెట్టారు ఎన్ని డేస్ ఉన్నారు ఏంటి అని. మేము సాటర్డే మార్నింగ్ కల్లా మేము స్టార్ట్ అయ్యాము ఆఫ్టర్నూన్ టైంలోని. రీచ్ అయ్యేసరికి మిడ్ నైట్ 1:30 అలా అయింది కదా. అండ్ సండేకి రీచ్ అయిపోయాం కాబట్టి సండే టు సండే. సో అలా మేము ఒక 7 డేస్ ఉన్నాం. కరెక్ట్గా చెప్పాలంటే సాటర్డే వ్లాగ్ మాట మీరు ఇప్పుడు చూస్తున్నది. సో మళ్ళీ సండే మార్నింగ్ కల్లా స్టార్ట్ అయిపోయాము రాజోల్కి. సో అది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఇంకా మా ట్రావెల్ వ్లాగ్ మాట అది నెక్స్ట్ వీడియో, అంటే హైదరాబాద్ టు రిటర్న్ రాజోలు వస్తున్నట్టుగా.
సో ఇదండి 1 వీక్ అయితే ఎంత మంచిగా స్పెండ్ చేశాను అనేది మీతో ప్రతిదీ షేర్ చేసుకున్నాను, ఎక్కడ ఎలాంటిది బిట్ అనేది మిస్ కాకుండా. కానీ సో నాకు ఒక మెమరబుల్గా ఉండిపోవాలనే ఉద్దేశంలోనే అన్నీ కూడా నేను షూట్ చేసుకున్నాను అనమాట వీడియోస్ అనేది. చాలా హ్యాపీ అనిపించింది. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారు, మేము ఎంత ఎంజాయ్ చేసాం మీ దగ్గర కూడా ఈక్వల్గా అలానే ఫీల్ అయినందుకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. సో ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చాలా మంచిగా అభిమానించారు, చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు, చాలా ఆనందంగా అనిపించింది. ఓకే, మనీషా అయితే వెళ్ళిపోయిందండి. అండ్ నేనైతే పైకి వస్తున్నాను. అంటే ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అది చేయలేదు, ఆలస్యం అయిపోయింది, చాలా లేట్గా లేచనమాట, టైర్డ్గా అనిపించింది. అత్తయ్యతో అదే చెప్పాను, ఏంటో అత్తయ్య అసలు మెలకు రాలేదంటే పర్లేదులే పాపం టైర్డ్ అయిపోయి ఉంటాం, అంటే ఆల్రెడీ బయట అది తిరిగి తిరిగి వస్తున్నాం కదా, నైట్ అయ్యేటప్పటికి రోజు 12, 12:30 అలా అయిపోయిందని చెప్పాను కదా, అందుకోసం మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యేసరికి లేట్ అయింది. అత్తయ్య అయితే మంచిగా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయ్యి ప్రిపేర్ చేసేస్తున్నారు. ఈ రోజైతే ఇడ్లీ అండ్ అలానే దోశ ప్రిపేర్ చేసి పల్లీ చట్నీ అవి అల్లం ఇవన్నీ కూడా రెడీ చేసి ఉంచారన్నమాట టేబుల్ మీద. చేసేయండి టిఫిన్ అది అని చెప్పారు. నేను వచ్చి హెల్ప్ చేసే లోపే అత్తయ్య అయితే ప్రిపేర్ చేసి ఉంచేసారన్నమాట. సో ఎవరైతే రెడీ అయ్యే వాళ్ళమో వాళ్ళు మేము పైకి అలా వచ్చి బ్రేక్ఫాస్ట్ అయ్యి చేసేవాళ్ళము. అత్తయ్య అయితే దోశలు వేస్తున్నారు. అండ్ ఇక్కడ మా కన్వర్సేషన్ ఏంటి అంటే అత్తయ్య ఇంకా ఒక 2 డేస్ ఉండమని, మేమైతే ఇంకా నెక్స్ట్ డే స్టార్ట్ అవుతున్నాం అంటే ఎందుకు ఇంకా వెళ్ళిపోవడం ఉండండి అని. ఉండే టైమే కరెక్ట్గా ఉంది అని అంటే ఉండేవాళ్ళం అత్తయ్య, అలా అని కాదు స్కూల్ అది ఉంది కదా పిల్లలకి మళ్ళీ అని చెప్పి, అంటే లీవ్ పెట్టాం కదా 1 వీక్ వరకు వాళ్ళకి. చెప్పాను ఆల్రెడీ స్కూల్లో కూడాని. మా హస్బెండ్ ఇంకెప్పుడు వస్తే అప్పుడే మాకు హాలిడేస్ టైం ఇంకా అన్నట్టుగానే, అప్పుడే పండగలు అన్నట్టుగానే. మరి ఏం చేస్తాం చెప్పండి, ఆయన వచ్చారు కదా అని చెప్పేసి స్కూల్కి పిల్లల్ని పంపించి ఇంక ట్రిప్ కూడా అన్నీ స్కిప్ అయిపోతాయి కదా, ఎక్కడ ఏది ఎంజాయ్మెంట్ ఉండదు, మిస్ అయిపోతాం. ఆయన వచ్చేదే కొన్ని మంత్స్ తర్వాత వస్తూ ఉంటారు, కొన్ని డేస్ ఉంటారు, మంత్స్కి వస్తారు డేస్ ఉంటారు కాబట్టి కుదరదు. కాబట్టి ఆ కొన్ని డేస్ మాకు చాలా హ్యాపీగా వాల్యుబుల్గా చూసుకుంటూ ఉంటాం అన్నమాట. అటు నుంచి అయినా ఫీల్ ఎలానే ఉంటుంది, ఇటు నుంచి అయినా ఫీల్ అలానే ఉంటుంది. మాతో ఆయనకి స్పెండ్ చేయాలన్నా ఆయనతో మాకు స్పెండ్ చేయాలన్నా కూడా. అందుకోసం ఇంకా ఇలా ట్రిప్ పెట్టుకుని వచ్చి మంచిగా చాలా బాగా ఎంజాయ్ చేసాం అన్నమాట. చాలా బాగా మెమరబుల్గా ఉండిపోయేటువంటి ట్రిప్ మాకు ఇది లైఫ్లోని, అంత హ్యాపీని ఇచ్చింది. ఫ్యామిలీ అంతా కూడా ఫస్ట్ టైం కదా హైదరాబాద్ రావడం, అందుకోసం. సో అక్కడ అత్తయ్య అయితే నెక్స్ట్ డే వెళ్ళడం ఎందుకు, ఇంకో 2 డేస్ ఉండండి అది ఇది అంటే లేదని చెప్పి అదే చెప్పాము. అండ్ ఇదండి బ్రేక్ఫాస్ట్ అయ్యి కంప్లీట్ చేసేసిన తర్వాత పిల్లలు మా వారు కూడా పైకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు అలా టీవీ వాచ్ చేసాము. అండ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యే లోపే ఇంకా అత్తయ్య అయితే లంచ్ ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేసేసారన్నమాట. అంటే మేము మాకు లంచ్ అది కంప్లీట్ అయిన తర్వాత ఎక్కడికైనా వెళ్దామా ఏంటి అని చెప్పి అలా మూవీ చేస్తూ కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. ఈ గ్యాప్లో ఇంకా అసలు నా హెల్ప్ తీసుకోలేదన్నమాట. వద్దు ఈ రోజు ఇంకా హెల్ప్ చేయొద్దు, ఇంకా అలా కూర్చో రెస్ట్ తీసుకో అని చెప్పి అత్తయ్య నన్ను ఇంకా కుకింగ్కి హెల్ప్ తీసుకోకుండా ఇంకా అత్తయ్య అయితేనే మంచిగా వెజ్ రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసేసారు. ఈరోజు అందరికీ సాటర్డే అన్నమాట. అండ్ వెజ్ కర్రీస్ కూడా చాలా స్పెషల్సే ప్రిపేర్ చేశారు.
అండ్ ఈరోజు లంచ్లోకి అయితే పొటాటో ఫ్రై, పప్పు, మెంతి ఆకు, మజ్జిగ చారు, వడియాలు, సాంబార్ ఇవి మంచిగా ప్రిపేర్ చేసి అన్నీ అత్తయ్య అయితే టేబుల్ మీద పెట్టేశారు. ఓకేనండి, లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత మా కజిన్స్ అయితే ఏదో మూవీ చెప్పారు, అది కాసేపు అలా వాచ్ చేసాము. అండ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ అయింది, స్టార్ట్ అవుతున్నాం బయటకు వెళ్దామని చెప్పేసి Madinagudaలో ఉన్నటువంటి Centroకి వెళ్తున్నాము. యాక్చువల్గా పిల్లలిద్దరికీ అయితే చెప్పుల్స్కి సంబంధించి ఎంబీ మాల్లో తీసుకున్నాం, వాళ్ళకైతే రెడీ అయిపోయాయి తీసుకోవడం అనేది. ఇంకా అందుకోసం ఇంక రోజు మా వారు తీసుకుంటానన్నారు, నేను కూడా కొంచెం ట్రై చేద్దాం అని చెప్పేసి రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇంక ఇంట్లో ఉండి ఏం చేస్తాను, ఆ బోర్గా అనిపిస్తుంది అని చెప్పి మా కజిన్స్ ఆయన వెళ్దాం అనుకుంటే నేను కూడా వస్తానని చెప్పి ఇంకా పిల్లలతో వెళ్తున్నాం. అండ్ ఈరోజు కార్లో అనుకోవట్లేదు, మళ్ళీ ఎక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోదాం అని చెప్పేసి ఆ భయంతో ఇంకా బైక్ మీద వెళ్తున్నాం అన్నమాట. సో ఆల్రెడీ అన్నీ కూడా ఇంట్రోలో మీకు అందుకే నేను కొన్ని కొన్ని హింట్స్ ఇస్తూ ఉంటాను, మీరు చూస్తారు కదా అని. అండ్ నేను వేసుకున్నటువంటి అవుట్ఫిట్ అయితే వైజాగ్ వెస్ట్ సైడ్లో తీసుకున్నాను నేను. అండ్ మీరు ఇది సంక్రాంతి వీడియోస్లో చూసారు, మళ్ళీ ఇదే చూడడం. నేను కూడా ఎక్కడికి వెళ్ళలేదు కదా అందుకోసం వేసుకోలేదు. నా ఫేవరెట్ కొన్ని డ్రెస్సెస్ని అయితే నేను పర్టికులర్గా ఈ టైంలోనే వేసుకోవాలని పెట్టుకుంటాను అనమాట. అది రెగ్యులర్గా వాడాలి లేదంటే ఎక్కడైనా అప్పుడప్పుడుగా వేసుకోవాలని కూడా అనుకోను. సో చాలా ఇష్టంగా దాచుకుంటాను అనమాట కొన్ని డ్రెస్సెస్ అయితేనే. మీలో ఎంతమందికి అలవాటు ఉందన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి.
అండ్ అక్కడ రెడీ అయిపోయిన తర్వాత రాజా కోసం వెయిట్ చేస్తున్నామన్నమాట. తను వస్తాడు కదా స్టార్ట్ అవుదామని చెప్పి మేము అందరం అలా కూర్చుని మాట్లాడుకుంటుంటుంటే సడన్గా మామయ్య గారు అయితే వచ్చి జాయిన్ అయ్యారు. అండ్ కెమెరా పెట్టిన విషయం తెలియక కాసేపు అలా ఆయన మాట్లాడుతుంటుంటే వెనక్కి తిరిగి చూడండి అని చెప్పి చూసి సర్ప్రైజ్ అవుతున్నారు. అండ్ తేజ వాళ్ళ ఓన్ బ్రదర్ అండి రాజా అయితేని. సో తను మీకు హాయ్ చెప్పాడు కదా, తనైతే వచ్చాడు. అండ్ మా కజిన్స్ బయట నుండి వస్తూ జిలేబీ అండ్ అలానే ఈ స్వీట్ కార్న్ సమోసాలు తీసుకొచ్చారన్నమాట. అవి అందరం కూర్చొని తింటున్నాము.
ఓకేనండి, పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుకుంటూ అసలు కడుపు నిండేలా తిన్నాము. అంటే అక్కడ మా కన్వర్సేషన్ వినిపించాలా లేదా అనేది ఒక పెద్ద సస్పెన్స్లో ఉండి నేను ఇంకా మ్యూజిక్ యాడ్ చేసేసాను. ఇంకా అది నాకు తలుచుకుంటే నాకు నవ్వు వస్తుంది అనుకోండి. బట్ అవి కొన్ని మా వారు చాలా చాలా ఫన్నీగా అన్నమాట, మామూలుగా కాదు, కొంచెం రకరకాలుగా అన్ని రకాలుగా మాట్లాడేశారు అనమాట. అందుకోసం అది పెట్టాలా లేదా అని చెప్పి ఇంకా నేను అక్కడ మ్యూట్ చేశాను అనమాట, అంతకుమించి ఏం లేదు. ఓకేనండి, మేము ఇంకా స్టార్ట్ అవుదాం కదా అని చెప్పి ఇదిగో ఇక్కడ బయటకు వచ్చి వీడియోస్ అవి తీయించుకుని ఫొటోస్ తీసుకుంటున్నాం అన్నమాట. అత్తయ్య పైనుండి అయితే చూస్తున్నారు, బాగా చెప్తున్నాము. మామయ్య గారు వాళ్ళు అయితే సమోసాలు అవి పంపించారనమాట, పైకి తింటున్నారు వాళ్ళు. సో ఈరోజు చూసారా తండ్రి కొడుకులు అంతా కూడా బ్లాక్ అండ్ బ్లాక్లో ఉన్నారు, మంచి కాంబినేషన్లోని. సో ఇందాక మీరు ఒక ఫ్రేమ్ చూసుంటారు, 3 మెరూన్ షర్ట్స్ 3 బ్లాక్ షర్ట్స్లోనే చక్కగా జెంట్స్ అందరూ మంచిగా కనిపిస్తున్నారు ఫ్రేమ్లో అని చెప్పి ఇందాక నేను అదే మాట్లాడాను అక్కడ. ఓకేనండి, ఇంక స్టార్ట్ అయ్యి వెళ్దాం కదా అని చెప్పి వచ్చి ఇలా వీడియో షూట్ చేసుకుంటున్నాం అన్నమాట. నేను తీసుకున్నటువంటి లూలులో తీసుకున్నాను కదా లీ కూపర్, అండ్ ఆ గ్లాసెస్ అయితే మంచిగా డ్రెస్కి మ్యాచింగ్గా ఉందని చెప్పి ఈ గ్లాసెస్ పెట్టుకున్నాను. అండ్ మా కజిన్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, వాళ్ళు కూడా స్టార్ట్ అవుదాం అని చెప్పి ఇంక అందరం ఒక్కొక్కరుగా వస్తున్నారు. పిల్లలైతే మంచి హ్యాపీ అయిపోతున్నారు, ఎక్కడికి ఏదో ప్లేస్కి తీసుకుని వెళ్ళిపోతున్నామని. బట్ ఈరోజు మా షాపింగ్కి సంబంధించిన దాని విషయం వాళ్ళు ఇంకా ఐడియా <laughs> రాలేదు వాళ్ళకి. అండ్ ఫస్ట్ అయితే మేము సెంట్రోకి వెళ్ళగానే అక్కడ ఇంకా అక్కడే ఉండిపోయాం. చాలా ఒక 2-3 అవర్స్ పట్టేసింది మాకు సెలెక్ట్ చేసుకోవాలి, సైజెస్ సరిపోవాలి. సో పర్ఫెక్ట్గా అన్నీ సెట్ అవ్వాలంటే టైం ఎక్కువ పడుతుంది కదా. ఈ గ్యాప్లో మా కజిన్స్ అయితే రాజాకి డ్రెస్సెస్ అవి సెలెక్ట్ చేద్దామని చెప్పేసి వెళ్ళారన్నమాట. పిల్లలు ఇంకా ఫుడ్ కావాలి అది ఇది అని అంటే ఇంకా అవన్నీ చూసుకున్నాం. అవన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటువంటి క్లిప్పింగ్స్లో వస్తే చూస్తూ ఉండండి. అలానే మార్నింగ్ వేసుకున్నటువంటి అవుట్ఫిట్ కోసం నేను మాట్లాడలేదు కదా, సో అక్కడ టైమింగ్ అనేది పెద్దగా ఎక్కువ లేదు. అండ్ అందుకోసం నేను ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాను, మళ్ళీ కమెంట్స్ పెట్టేస్తారు కదా. అది నేను అమెజాన్లో తీసుకున్నట్టున్నాను. యాక్చువల్గా టాప్ టు బాటమ్ దుపట్టా అన్నీ కలిపి ఉందన్నమాట, సెట్ పెయిర్ మాట అది. బట్ నాకు దుపట్టా రాలేదు, అందుకోసం నేను నా దగ్గర ఉన్నటువంటి వైట్ కలర్ దుపట్టాతో నేను అలా ఇంకా పేరప్ చేసుకున్నాను. అండ్ దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నాకు డౌట్ అజియాలో తీసుకున్నాను లేదంటే అమెజాన్లో అనేది నేను చెక్ చేసి నేను లింక్ అయితే ఇస్తాను, చూసుకోండి.
కపుల్ వాచెస్ అంటే రెండు అమ్మాయిలు ఉన్నాయి, ఇద్దరు పిల్లల అంటే సరిపోతుంది.
అచ్చండి, ఆడే షాపింగ్ అంట, ఆడే షాప్. ఏం కావాలని అడుగు, ఏం కావాలండి అని అడుగు.
ఏం కావాలి సార్?
కావాలి నేను ఎంత చేయమంటే అంత
ఆ వాచ్ చూపించండి అమ్మా.
అమ్మాయి ఎందుకు చూపించా అంతే.
ఎంతండి? 5,000.
అండ్ మా కిషాంత్ బంగారం చూసారా ఎంత నాటీగా అల్లరి చేస్తున్నాడు అక్కడ. అండ్ వాడికి బిజినెస్ తెలిసిపోయింది, వాడికి బిజినెస్ విషయంలో బాగా ఐడియా వచ్చేసిందని చెప్పి మా వారైతే మురిసిపోతున్నారు. పిల్లలకైతే ఆకలేస్తుందని చెప్పాను కదా, అందుకోసం ఇంకా మిల్క్ షేక్స్ అవి ఇప్పిద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. అండ్ మా కజిన్స్ కోసం మేము వెయిట్ చేస్తున్నామట అక్కడ. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ షాపింగ్ అనేది కంటిన్యూ చేసాము. అండ్ ఈ వీడియో ద్వారా నేను మీతో ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే శ్రావణ మాసం మొదలైపోయింది కదా. శ్రావణ మాసం అంటేనే వరలక్ష్మి వ్రతం గుర్తొస్తుంది కదా. అండ్ ఈ 4 శుక్రవారాలు అనేవి ఉంటాయి అన్నమాట నెలలోని. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ శుక్రవారాల్లోని రెండవ శుక్రవారాన్ని పవిత్రంగా మనం ఈ వరలక్ష్మి వ్రతంగా తీసుకుంటాము కథలో ఉన్న ప్రకారంగాని. కుదరక వీలు లేక ఇబ్బందిగా ఉండే వాళ్ళైతే ఈ 4 శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం అనేది వరలక్ష్మి వ్రతం పూజ విధానం అవన్నీ కూడా చేసుకుంటా పద్ధతి ప్రాసెస్ ఉంటుంది కదా. సో అదంతా ఎలా ఏంటని అన్నది ఎవరికైనా సందేహం ఉంటే మన ఛానల్ చాలా వీడియోస్ ఉన్నాయి. సో నేను లాస్ట్ ఇయర్ చేసుకున్నటువంటి వీడియో లింక్ అయితే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. అంటే దగ్గర పడుతుంది కాబట్టి మనకు అన్నీ కూడా విధానం పద్ధతి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా ముందుగా చూసుకుని సిద్ధం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. పూజ చేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందని చెప్పి వీడియోలో ఎందుకు టాపిక్ తీసుకుని చెప్తే చాలామందికి యూజ్ అవుతుంది కదా అని అనిపించింది. సో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చెక్ చేసుకోండి.
సో ఇదండి షాపింగ్ అయితే ఇదిగో స్టార్ట్ చేసాము. అండ్ మా వారికి అయితే షూస్ అవి సెర్చ్ చేస్తున్నారు, ఏది తీసుకోవాలి, చెప్పల్స్ తీసుకోవాలా, షూ మోడల్ తీసుకోవాలా, ఒక్క రకం కాదు ఒక 4 రకాలు ఎన్నో చూస్తూనే ఉన్నారు అలాగా. అండ్ చాలామంది లాస్ట్ వీడియోలో కమెంట్స్ పెట్టింది ఏంటి అంటే మీ ట్రిప్కి ఎంత అయ్యింది బడ్జెట్ కానీ, షాపింగ్స్కి కానీ అన్నీ ఇంక్లూడింగ్ ఎంత అయింది ఏంటి అనేది అప్రాక్సిమేట్గా చెప్పమన్నారు. బట్ ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే మన షాపింగ్ మీద బేస్ అయి ఉంటుందండి. మనం ఎంత షాపింగ్ చేస్తే అంత ఎక్కువ అవుతూ ఉంటుంది. లేదు మనం వెళ్ళిన ప్లేసెస్ చూసుకుని కామ్గా వచ్చేయాలని అనుకుంటే అలా ఉంటుంది, అది మన చేతిలో పని అన్నమాట. సో ఎంతని చెప్పినా కూడా అది ఒక్కొక్కరికి ఒక్కోలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతేనా అని కొంతమంది అనుకుంటారు, అమ్మో అంత అయిందా అని కొంతమంది అనుకుంటుంటారు. సో అందుకోసం ఇంకా నేను వచ్చేటువంటి వీడియోస్లో చెప్తూ ఉంటాను నెమ్మదిగా నేను ఏమేమి పర్చేస్ చేశాను, ఏంటి ఆ షాపింగ్ అసలు ఏం చేశాను అన్నది కూడా. అండ్ ఇక్కడ ఏంటంటే మురిసిపోతున్నాను, ఐఫోన్కి ఇలా ఒక ఐఫోన్ కేస్ కవర్ తీసుకున్నాను అనమాట. అందుకోసం ఇది నేను లూలు మాల్లో తీసుకున్నట్టున్నాను, లేదు ఏఎంబి మాల్లో తీసుకున్నట్టున్నాను. అండ్ నా ఇయర్ రింగ్స్ కూడా ఏఎంబి మాల్లో తీసుకున్నాను. చాలా మంచి కలెక్షన్ ఉందండి ఇయర్ రింగ్స్ అయితే, అసలు అమేజింగ్ మాట. నాకు కళ్ళు చెదిరిపోయాయి అసలు, ఒక్కదాని మించింది ఒకటి. నేను ఒక 3 or 4 తీసుకున్నట్టున్నాను ఇయర్ రింగ్స్ అయితే. మంచిగా మ్యాచింగ్లో ఉండేటువంటివి, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా రకరకాలు ఉన్నాయన్నమాట. మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైప్లో ఉన్నాయి అన్ని మోడల్స్ ఉన్నాయి. సో నేను జస్ట్ ఒక 3-4 అలా తీసుకున్నాను. అంటే ఇయర్ రింగ్స్లో అయితే అంత ఫ్యాన్సీ టైప్ ఉన్నాయన్నమాట, అందుకు నచ్చినాయి మెయిన్ అయితేనే. సో ఇక్కడ చూసారు కదా కజిన్స్ అయితే చక్కగా మంచిగా ఇలాగా, నాకు ఏంటంటే ఆ వీడియో షూట్ చేస్తున్నప్పుడల్లా వీళ్ళందరూ ఒకే ఫ్రేమ్లో ఉన్నప్పుడల్లా చాలా హ్యాపీ అయిపోయి వాళ్ళని ఫొటోస్ అయితే తీసేస్తూ ఉండేదన్నమాట. అందుకోసం ఇలా చూడండి, ఒకళ్ళు చూస్తే ఇంకొకళ్ళు చూడరు. అక్కడ కిషాంత్ మిస్ అయినా కానీ ఇంకా వీళ్ళనైతే వీడియో అలా షూట్ చేశాను.
మా షాపింగ్ అయితే అలా కంటిన్యూ అవుతుంది. ఎవరికి నచ్చింది వాళ్ళు అలా సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ ముందైతే ఆయన షాపింగ్ కంప్లీట్ అయిపోతే తర్వాత నాకు వీళ్ళందరూ మంచిగా సెలెక్ట్ చేశారు, ఇది తీసుకో, ఇది బాగుంది, ఇది ట్రెండీగా ఉంది, అది ఇది అని చెప్పి. సో నేను ఎప్పుడు యూజ్ చేయని మోడల్ తీసుకున్నాను. అది మీరు అప్కమింగ్ వీడియోస్లో చూస్తారు ఏ టైప్ తీసుకున్నాను ఏంటన్నది. ఎందుకంటే కొన్ని కొన్ని నేను అప్పటికప్పుడు వీడియో షూట్ చేద్దామా అన్న వీడియో లెంత్ మేబీ ఎక్కువైపోతుందేమో అనే ఉద్దేశంలో కొన్నింటి నేను షూట్ చేయలేకపోయాను అనమాట, అందుకోసం. సో Centro అయితే మేము తీసుకోవాలనుకున్న షూస్ కానీ చెప్పల్స్ కానీ చక్కగా షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళగానే అత్తయ్య అయితే మాకు కాల్ చేశారు, డిన్నర్కి వచ్చేస్తారు కదా అని చెప్పి. అంటే టిఫిన్ ప్రిపేర్ చేద్దాం అని అనుకున్నారన్నమాట. డిన్నర్కి టిఫిన్ వచ్చేసి ఉప్మా ప్రిపేర్ చేయమన్నాం. అందరికీ ఏంటో ఉప్మా తినాలని అనిపించి ఈ కోకోనట్ అవన్నీ వేసి పెసరపప్పు ఉప్మా ఉంటుంది కదా, సో అది ప్రిపేర్ చేయించుకున్నాము. వెళ్ళేసరికి మంచిగా వేడివేడిగా రెడీ చేసి ఉంచారన్నమాట అత్తయ్య అయితేని. ఫ్రెష్ అప్ అయ్యి అందరం కలిపి ఇంకా కూర్చొని తినేసాము. ఇంకా ఆ వీడియో అసలు ఎందుకో తీయలేదు, ఎందుకంటే మొబైల్ అప్పటికే ఛార్జింగ్ లేదు, అందుకోసం ఛార్జింగ్ ఇంకా నవీన్ రూమ్లో ఛార్జింగ్ పెట్టేసి పైకి వెళ్ళాము. ఎవరికి తెచ్చే ఓపిక లేక ఇంకా వీడియో కూడా షూట్ చేయలేదు. సడన్గా నాకు ఈ రోజు గుర్తొస్తుందన్నమాట, వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఆ రోజు ఏంటి ఏం చేసాము అంటే ఐడియా వచ్చి చెప్తున్నాను. అండ్ లూలుకి వెళ్ళినప్పుడు మా అత్తయ్యకి అయితే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను కదా, అలానే నాకు ఆ రోజు సడన్గా వేరే సేమ్ మోడల్లో నాకు ఇంకొకటి కావాలని అని అడిగాను. అక్కడ ఇంకా ఆ కలెక్షన్ లేక Centroలో తీసుకున్నాను అనమాట అమ్మకైతే ఒక హ్యాండ్ బ్యాగ్. ఆ హ్యాండ్ బ్యాగ్ కోసం అనేది నేను మీతో తర్వాత షేర్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, నేను ఇంకా వెతుక్కుంటున్నాను, నాకు నచ్చే మోడల్ ఇంకా దొరకలేదు. మనకి నచ్చే మోడల్ దొరికితే అదేమో సైజు ఉండదు, వాళ్ళు అక్కడ చూపిస్తున్న వాటిలో నాకు సైజ్ సరిపోయినా అదేమో నాకు నచ్చట్లేదు. ఆ విధంగా అలా టైం చాలా పట్టింది. బట్ జెంట్స్ కంటే చాలా తక్కువ టైం, కానీ లేడీస్ కంటే జనరల్గా మీ అందరికీ తెలిసిందే కదా చాలా టైం పడుతుంది. మనం సాటిస్ఫై అవ్వాలంటే మనకు నచ్చిందే కావాలంటే ఇంతకు వేరే మించి ఏది ఎన్ని చూపించినా నచ్చదు కాబట్టి. అండ్ ఆ రోజు మేము నైట్ డిన్నర్గా ఉప్మా అనేది తిన్నామన్నాను కదా, అండ్ 12 కంప్లీట్ అయిన తర్వాత 12:30 అయిందన్నమాట టైం అయితేని. సండే వచ్చేసింది కదా అని చెప్పి నవీన్ అయితే మాకు ఇక్కడ ఫుడ్ అనేది ఆర్డర్ పెట్టాడు.
ఇది pizza, pasta, cheese pasta, margherita.
Okay, విన్నారు కదండి, చీజ్ పాస్తా, మార్గరిటా అండ్ అలానే ఈ చికెన్ పిజ్జా అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ 65. సో ఇవన్నీ కూడా ఆర్డర్ చేసాము. సో మంచిగా కూర్చొని తింటున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో అయితేనే. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే బ్యాక్ టు ఆంధ్ర ట్రావెల్ వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఆ జర్నీ బ్లాగ్ చాలా మంచిగా ఉంటుంది అది కూడాని. సో వెళ్ళే వే అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ట్రావెల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye.